ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా అందరికీ కూడా దసరా పండుగ శుభాకాంక్షలు. దేవీ నవరాత్రులు మొదటి రోజున మా ఇంట్లో కొలువుదీరి ఉన్నటువంటి కనకదుర్గాదేవి అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారుగా దర్శనమిస్తున్నారండి. ఈ అమ్మవారిని దర్శనం చేసుకుందాము. జై బాలా త్రిపుర సుందరీ దేవి, జై జై బాలా త్రిపుర సుందరీ దేవి. తొలి రోజు విజయవాడలో కూడా అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో దర్శనమిస్తున్నారండి. ముందుగా నేను విఘ్నేశ్వరుణ్ణి ఆవాహన చేసుకున్నానండి. తర్వాత కలశాన్ని స్థాపన చేశాను. కలశాన్ని స్థాపన చేసేటప్పుడు మనం పంచలోహ పాత్ర అనేది తీసుకోవాలి. పంచలోహ పాత్ర తీసుకుని కలశం పెట్టే స్థానంలో కూడా నేనేం చేశానంటే చేతితో ఒలిచినటువంటి ఒడ్లుని పోసానండి. ఈ ఒడ్లు అనేవి ఎక్కువగా భద్రాచల దేవస్థానంలో చేతితో ఒలిచిన ఒడ్లును మాత్రమే స్వామివారికి అక్షంతలుగా వాడతారండి. అందువల్ల నేను కూడా ఏం చేశానంటే స్వామివారిని ప్రతిష్టాపన చేయటం కోసం నేను చేతితో ఒలిచినటువంటి వడ్లను ఒలిచి ఆ గింజలను మాత్రమే ఆ బియ్యం గింజలతోనే స్వామివారిని ప్రతిష్టాపన చేశాను. బియ్యం గింజల పైన కలశాన్ని పెట్టి కలశం లోపల కొంచెం పసుపు, కుంకుమ, గంధం, పూలు, అక్షంతలు అన్నీ వేసి కలశంలోకి కొబ్బరికాయ మామిడాకులు పెట్టానండి. మామిడాకులు పెట్టి చక్కగా అమ్మవారిని కలశంలోకి ఆవాహన చేసుకున్నాను. ముందుగా గణపతిని కూడా ఆవాహన చేసుకున్నానండి. అలాగే ముందుగా పసుపు గణపతిని కూడా మనం తయారు చేసుకుని ఉంచుకోవాలండి. నేను చక్కగా మా ఇంట్లో ఉన్నటువంటి గణపతి విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి నేను ప్రతిష్టాపన చేశాను. అలాగే పసుపు గణపతి గౌరీదేవిని కూడా నేను ఆవాహన చేసి ఉంచానండి. చక్కగా అమ్మవారికి ఈ చీర కట్టిన తర్వాత అమ్మవారు అమ్మవారిని కూడా ప్రతిష్టాపన చేశానండి. కాకపోతే ఏంటంటే అమ్మవారిని మనం పూజ అయిన తర్వాత కదుపుతాము, అలంకరణ మార్చాలి కాబట్టి. అందువల్ల ఏంటంటే పూజ అయిన తర్వాత యథాస్థానం ప్రవేశయామి అన్నప్పుడు చక్కగా అమ్మవారిని కలిపి ఉంచుతానండి. నా అంతటా నేనే అమ్మవారికి అష్టోత్తరాలు చదువుతానండి. కుంకుమార్చన అష్టోత్తరాలు చదువుతాను. ముందుగా గణపతి పూజను చేశానండి. గణపతి పూజను చేసి ఎటువంటి విఘ్నాలు కలగకుండా మా పూజను నిర్విఘ్నంగా చేయి పూర్తి చేయి స్వామి అని ఆయనకు దండం పెట్టుకున్న తర్వాత, ఆయనకు నీరాజనం ఇచ్చిన తర్వాత అమ్మవారిని ఈ ప్రతిష్టాపన చేసుకున్నానండి. అమ్మవారిని కూడా ఆవాహన చేసుకున్నాను. అమ్మవారిని ఆవాహన చేసుకున్న తర్వాత అమ్మవారికి నిత్య పూజా విధానం చేశానండి. నిత్య పూజా విధానం కంప్లీట్ అయిన తర్వాత నేనే సహస్రనామార్చన చేశానండి పారిజాత పూలతో. పారిజాత పూలు ఉన్నాయండి. పారిజాత పూలతో అమ్మవారికి సహస్రనామార్చన చేశాను. ఈరోజు బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారు కాబట్టి బాలా త్రిపుర సుందరీ దేవి మంత్రాన్ని, అలాగే లలితాదేవి త్రిశతినామ స్తోత్రాన్ని, అలాగే మణిద్వీప వర్ణనను కూడా పారాయణ చేశాము. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను కూడా లైక్ చేయటం మర్చిపోకండి. అందరికీ కూడా బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ సర్వవేళలా సర్వావస్థల యందు కూడా ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నానండి. బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారు త్రిపురాత్రయంలో మొదటి దేవత అండి. ఈ త్రిపురాత్రయంలో తొమ్మిది ఆమ్నాయాలు ఉంటాయి. మొదటి రోజున ఈ తల్లి ఆది దేవత బాలా త్రిపుర సుందరీ దేవి. Thanks for watching. Om Shakti Bhakti.